ఈసారి పవన్ కళ్యాణ్ గారు పందా మార్చారు, స్ట్రాటజీ మార్చారు. ఏంటంటే ఒకేసారి ఒక డెబ్బై సీట్లు ఎనభై సీట్లు పోటీ చేస్తారు, లేకపోతే అరవై సీట్లు నలభై సీట్లు పోటీ చేస్తారు, ఇలా అందరూ భావించారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే మనం తక్కువ సీట్లు తీసుకోవాలా, తీసుకున్న ప్రతి సీటు గెలవాలి అనేటువంటి నినాదంతో ఆయన సీట్లని ఎంచుకోవటం జరిగింది. దాంట్లో భాగంగానే ఆ క్యాండిడేట్ సెలక్షన్లో కూడా ఆయన సర్వేలు చేయించుకున్నారు. ఎక్కడైతే బలమైన క్యాండిడేట్ ఉన్నాడో ఆ బలమైన క్యాండిడేట్ కోసం ప్రయత్నం చేశారు. ఆయనే చొరవ తీసుకొని వాళ్ళతో మాట్లాడారు. కొన్ని చోట్ల వేరే పార్టీల నుంచి తీసుకొని కూడా జనసేన పార్టీ తరఫున అభ్యర్థులు నిలబెట్టి నిలబెడుతున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. దానిపైన అనేక విమర్శలు వచ్చినా కూడా ఆయన లెక్క చేయలే. ఏంటంటే ఈసారి ఏ పరిస్థితుల్లో కూడా గణనీయమైన సంఖ్యలో ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో అడుగుపెట్టాలి అనేటువంటిది జనసేనాని యొక్క ఆకాంక్ష. దానికి తగ్గట్టుగానే ఆయన క్యాండిడేట్ ఆల్మోస్ట్ అందరూ అన్ని నియోజకవర్గాల్లో, ఆయన రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో క్యాండిడేట్ సెలక్షన్ అయిపోయింది ఆల్మోస్ట్. వాటిపైన వివిధ రకాల సర్వే సంస్థలు వాళ్ళు చేస్తున్నటువంటి సర్వేలు, వాళ్ళు ఇస్తున్నటువంటి రిపోర్ట్లు, వాటి ఆధారంగా నేను ఏ ఏ సీట్లలో తేలిగ్గా గెలవగలిగేటువంటి పరిస్థితి ఉంది, ఏ ఏ సీట్లో టైట్గా ఉంది, ఏ ఏ సీట్లు కోల్పోయే అవకాశం ఉంది అనేటువంటిది నా అబ్జర్వేషన్ నేను చెప్తున్నాను. దాంట్లో విన్నింగ్ సీట్లు ఏంటంటే గెలవగలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నటువంటి సీట్లు పెందుర్తి పంచకర్ల రమేష్, అనకాపల్లి కొణతాల రామకృష్ణ, యలమంచిలి సుందర విజయకుమార్, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు, భీమవరం పులివే ఆయన ఆంజనేయులు గారు, పులవర్తి ఆంజనేయులు గారు, నిడదవోలు కందుల దుర్గేష్ గారు, తాడేపల్లిగూడెం కందుల దుర్గేష్ గారు, తర్వాత నర్సాపురం బొమ్మిడి నాయకర్, నెల్లిమర్ల లోకం మాధవి, తర్వాత రాజోలు దేవవరప్రసాద్, పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ, అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్. ఈ నియోజకవర్గాలు అయితే ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి వివిధ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని నేను సేకరించిన దానిపై పైన నాకు నాకున్న అవగాహన మేరకు చెప్తున్నాను నేను. తర్వాత టైట్ ఫైట్ ఏంటంటే పాలకొండ జయ జయకృష్ణ జయ నిమ్మక జయకృష్ణ ఏంటంటే పాలకొండ అసలు ఓడిపోతుందేమో, ఆ కాన్స్టిట్యున్సీ ఎందుకు తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి అందరూ భావించారు. కానీ అక్కడ క్యాండిడేట్ యొక్క ఇమేజ్ ఉంది. నిమ్మక జయకృష్ణ ఒక మంచి క్యాండిడేట్, ఆయన గెలి గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే టైట్ ఫైట్ నడుస్తుంది. విశాఖ సౌత్ వచ్చి వంశీకృష్ణ యాదవ్, ఈయన ఈయన కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చి జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఈయన కొంచెం లేటుగా టికెట్ అనౌన్స్ చేశారు. ప్రస్తుతం ఇప్పుడే ఆయన జనాల్లోకి వెళ్తున్నారు. ఇప్పటికైతే టైట్ ఫైట్ ఉందని చెప్తున్నారు. ఉంగుటూరు వచ్చేటప్పటికి ధర్మరాజు గారు, ఆయనకి మరి అన్ని వర్గాలు సహకరించట్లేదు అనేటువంటి మాట ఒకటి వినబడుతోంది. ఈ ఇవి కాస్త టైట్ ఫైట్ ఉన్నటువంటి నియోజకవర్గాలు. ఈ నియోజకవర్గాలు కూడా బయటపడవచ్చు, ఇంకొంచెం కష్టపడితే ఈ నియోజకవర్గాలు కూడా బయటపడేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా ఏంటంటే కనీసం పద్నాలుగు సీట్లు అయితే ఖచ్చితంగా గెలవగలిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మిగతా సీట్లు కూడా కష్టపడితే గెలిచేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి వర్గాలు ఆయా ఆయా వర్గాలు అందరూ సమన్వయంతో కనుక పనిచేస్తే ఆ టైట్ ఫైట్ ఉన్న నియోజకవర్గాలు కూడా బయటపడేటువంటి అవకాశం ఉంది. గెలుస్తామనే ధీమాకు పోకుండా మిగతా తెలుగుదేశం వర్గాలు కనుక బాగా సహకరిస్తే ఇంకా బలంగా గెలిచేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నైంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అన్నారు, కానీ నైంటీ పర్సెంట్ కంటే నైంటీ పర్సెంట్ వస్తుందా రాదా అనే తర్వాత కానీ గణనీయంగా అయితే గెలవగలుగుతున్నారనేటువంటి విషయాన్ని మనం మనం గమనించినట్లయితే గణనీయమైన సంఖ్యలో ఎమ్మెల్యేలు జనసేన పార్టీ తరఫున గెలవబోతున్నారనే సమాచారాన్ని అయితే మనం ఇవ్వచ్చు.